పెద్ద పెద్ద జబ్బులని హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం కదా, ఆ తిరిగే వాటిలో సెవెంటీ పర్సెంట్ జబ్బులు ఇంట్లో ఉండే చిన్న చిన్న వాటితో తగ్గిపోతాయి. అదేం చెప్పేది కారణం. ఇప్పుడు ఓవర్ బ్లీడింగ్ ఉందనుకోండి, ఎలా బ్లీడింగ్ అయిపోవడం, అయితే నెలకి రెండుసార్లు అయిపోవడం, లేదా రెండు మూడు నెలలు అవ్వకుండా ఉండి మళ్ళీ స్టార్ట్ అయ్యి నెల రెండు నెలలు బ్లీడింగ్ అయిపోవడం, ఆ డిశ్చార్జ్ ఓవర్ డిచ్ ఓవర్ బ్లీడింగ్. ఆ ప్రాబ్లంకి మనకేంటంటే ఏవో ఆ బ్లీడింగ్ అయినప్పుడు ఆగడం కోసం ఏవో మందులు వాడుతుంటాం, మళ్ళీ ఆ ప్రాబ్లం రిపీట్ అవుతూ ఉంటుంది. సో మళ్ళీ భయం ఏంటంటే ఇదేదో రేపు పొద్దున ఏమైనా అయిపోద్దేమో అని భయపడుతూ ఉంటాం. అవన్నీ ఒకప్పుడు చాలా చిన్న సమస్యలు, అవన్నీ ఒకప్పుడు మన పూర్వీకులకి చాలా చిన్న సమస్యలు. ఎందుకంటే వాళ్ళకి రెమెడీ తెలుసు కాబట్టి, దానికి పరిష్కారం తెలుసు కాబట్టి, ఇంట్లోనే ఎలా తగ్గించుకోవాలో వాళ్ళకి తెలుసు కాబట్టి భయపడలేదు. చాలామందికి నిద్ర లేమి సమస్య ఉంటుంది, నిద్ర పట్టదు మామూలుగా. నిద్ర పట్టడానికి మన వంటింట్లో బోల్డు ఉంటాయి, అంటే నెయ్యి, ఎండు ద్రాక్షలు, ఇలా చాలా ఉంటాయి, పాలు. పరమాన్నం తింటే నిద్ర పట్టదు తెలుసా మీకు? పరమాన్నం నైట్ పూట పరమాన్నం తిని పడుకుంటే నిద్ర పట్టేస్తుంది. సగ్గుబియ్యం పాయసం కానీ, అదే బియ్యంతో పరమాన్నం కానీ నైట్ తింటే, బెల్లం వేసి తింటే కొద్దిగా రోజు, అంటే తిన్న రోజు వెంటనే పట్టదు కానీ ఒక నాలుగైదు రోజులు రోజు తిన్నారనుకోండి అదే పనిగా ఒక ఫార్టీ డేస్ నిద్ర సమస్య పోద్ది. అంటే ఇప్పుడు ఇంకో బాధ మనకి, అందరికీ షుగర్లే, పాయసం ఎక్కడ తింటాం అంతే కదండి, అదో భయం మనకి. అంటే షుగర్ లేని వాళ్ళు ఆ పని చేయొచ్చు, మరి షుగర్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి? దానికి మార్గం ఉంది. గసగసాలు ఉంటాయి కదా, గసగసాలు అంటే నేను చెప్పేవన్నీ ఏమీ అలవాటు అయిపోయి ఇంగ్లీష్ మందుల్లాగా, అదే మత్తు మందుల్లాగా ఇంకే ఏమైనా ఎడిట్ అయిపోం. అవి కొంతకాలం వాడి మానేస్తే ఆ సమస్య శాశ్వతంగా పోద్ది, అస్తమానం వేయాల్సిన పని ఉండదు. పెద్ద వయసు వాళ్ళకి నిద్ర పట్టట్లేదు, డయాబెటిక్లు అవి ఉన్నాయి, చాలా మందులు వేసుకుంటున్నాం, నిద్రకి రెండేసి మాత్రలు మూడేసి మాత్రలు వేస్తున్నాం, అయినా నిద్ర పట్టట్లేదు. అలా వాళ్ళకి గసగసాలు గసగసాలు ఒరిజినల్ గింజలు ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు అన్నీ వచ్చే గసగసాలన్నీ గడ్డి గింజలు, గడ్డి ఒక రకం గడ్డి విత్తనాలు అనమాట. గడ్డికి వచ్చే గింజలు, ఆ గింజలు కూడా కలిపేసి గసగసాలు అమ్ముతారు. అసలు ఒరిజినల్ గసగసాలు ఎలా ఎలా వస్తాయో తెలుసు మీకు? ఓపియం అంటే నల్లమందు చెట్టు ఉంటుంది మొక్క, అది ఇలా కాండం వచ్చి ఒక పువ్వులా ఉంటుంది, మధ్యలో కాయ వస్తుందన్నమాట. మనం చూడండి, తామర పువ్వు పువ్వు అంతా రాలిపోయాక మధ్యలో కాయ ఎలా ఉంటుందో అలా కాయ ఉండి కాండం ఉంటుంది. దానికి ఇలా నాటు పెడితే, ఇలా గీస్తే పాలు వస్తాయి. ఆ పాలు నల్లమందు మామూలుగా. ఆ కాయని పగలగొడితే లోపల గింజలే గసగసాలు.
అర్థమైందా? మనకి ఇక్కడ ఉండవు, కాశ్మీరు, పాకిస్తాన్ ఆ ప్రాంతంలో బాగుంటాయి. అంటే బాగా కోల్డ్ ప్లేసుల్లో పండుతాయి అవి. అవి ఒరిజినల్ గసగసాలు దొరుకుతాయి, పెద్ద కష్టం ఇక్కడ అన్ని చోట్ల అమ్ముతారు. అంటే మంచి చోట కొనుక్కుంటే ఆ ఒరిజినల్ గసగసాలు దొరుకుతాయి. ఈ గసగసాలు ఆవు నెయ్యిలో వేయించి, కొద్దిగా ఆవు నెయ్యి వేసి వేయించాలి దోరగా. వేయించి మెత్తగా పొడి కొట్టేయడమే. కొట్టేసి సీసాలో ఉంచుకోవచ్చు. నైట్ పడుకునేటప్పుడు పావు చెంచా పొడి, కొంచెం గోరువెచ్చని నీళ్ళు కానీ, వీలైతే అలవాటు ఉంటే పాలు కానీ, పాలు అంటే పంచదార అది లేకుండా ఉట్టి పాలు, ఒక ఫిఫ్ థర్టీ ఎంఎల్ మిల్క్ లేదా థర్టీ ఎంఎల్ వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళల్లో ఈ నేతిలో వేయించిన గసగసాలని పొడి చేసి ఉంచుకుని పావు చెంచా వేసుకుని తాగి పడుకోవాలన్నమాట నైట్. వేసిన రోజు ఏమైనా వెంటనే నిద్ర పట్టదు, ఓ వారం తర్వాత నిద్ర పట్టడం మొదలవుద్ది. అంటే స్ట్రెస్, టెన్షన్ ఇలాంటివన్నీ రిలీఫ్ అయిపోతాయి. పడుకోగానే నిద్ర పడుతుంది అన్నమాట. ఒక వారం తర్వాత నిద్రపడడం మొదలవుద్ది. ఒక ఫార్టీ డేస్ వాడేసి వదిలేసామనుకోండి, మనకి చాలా ఒక పది పదిహేను ఏళ్ళ పాటు నిద్ర సమస్య ఉండదు. మళ్ళీ మనకేదో ప్రాబ్లం వచ్చి ఫీజు కొట్టాలి కానీ లేకపోతే సమస్య శాశ్వతంగా పోద్ది. చాలామంది ట్యాబ్లెట్స్ వాడుతుంటారు, ఒకటి రెండు మూడు నాలుగేసి కూడా వేసుకుంటుంటారు పాపం వాళ్ళు. వాళ్ళు ఏంటంటే అవి వేసుకుంటూ ఇది కూడా వేసుకున్నారనుకోండి, రో ఒక వారానికి ఒక ట్యాబ్లెట్ తీసేయచ్చు అనమాట. ఆ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ నెమ్మదిగా తగ్గించేసుకోవచ్చు. ఓ ఓ నెల నాటికి తగ్గిపోద్ది. ఫార్టీ డేస్ నలభై రోజులు కరెక్ట్గా వాడితే పూర్తిగా పనిచేస్తుంది అనమాట. ఏదైనా మందు మండలం అంటారు, అంటే నలభై ఒక్క రోజు వాడారనుకోండి అది మనకు అలవాటు అయిపోద్ది, మనకు ఇంకా పూర్తిగా మూలాల్లోకి వెళ్ళి పనిచేస్తుంది, రూటెడ్ అయిపోద్ది అనమాట. జీలకర్ర లేని ఇల్లు ఉండదు కదా, జీలకర్ర లేని ఇల్లు ఉండదు, దొరకని ప్లేస్ ఉండదు. పోనీ ఇంట్లో లేకపోతే బయట దొరుకుతుంది అండి. జీలకర్ర జీలకర్ర కషాయం ఒక కప్పు నీళ్ళు, ఓ చెంచా జీలకర్ర వేసి సగానికి మరగ మరిగించి, అంటే జీలకర్ర కొద్ది దోరగా వేయించి గుండగొట్టి ఒక కప్పు నీళ్ళల్లో వే ఓ చెంచా జీలకర్ర వేసి బాగా మరగబెట్టి సగానికి మరిగిన తర్వాత సగానికి మరిగిన తర్వాత దాన్ని వడపోసి అందులో కొద్దిగా బెల్లం, ఓ చెంచా బెల్లం కలిపితే ఆ హండ్రెడ్ ఎంఎల్ అనుకోండి వాటర్ ఫిఫ్టీ ఎంఎల్ అవుద్ది కదా, ఆ ఫిఫ్టీ ఎంఎల్ కషాయం ఓ ten M L ten M L ten M L గంట గంటకి లేదా టూ అవర్స్కి ఒకసారి తాగారనుకోండి, ఓవర్ బ్లీడింగ్ తగ్గిపోద్ది, ఒకరోజు తగ్గిపోద్ది, లేదా రెండో రోజు. మరి క్రానిక్ అయితే మూడు రోజులు ఆ ఓవర్ బ్లీడింగ్ సమస్య పోద్ది అనమాట. లేదు చాలా కాలం నుంచి ప్రాబ్లం ఉంది, ప్రతి నెల ఈ సమస్య బాధపడుతున్నాం అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక ఫార్టీ డేస్ నలభై రోజుల పాటు రోజు ఆ కషాయం తాగితే, జీలకర్ర కషాయం అంటే టీలో అనమాట, టీ పొడి బదులు జీలకర్ర వేస్తాం అంతే, టీ పొడి బదులు జీలకర్ర వేసుకుంటాం, జీలకర్ర టీ పెట్టుకుంటాం. ఆ టీ తాగామనుకోండి, నలభై రోజులు తాగారనుకోండి, మీకు ఆ ప్రాబ్లం పూర్తిగా పోద్ది అనమాట. ఆ ఓవర్ బ్లీడింగ్. వంటింట్లో ఉండే వాటితో మనం చాలా జబ్బులు తగ్గించుకోవచ్చు.
నా పేరు శ్రీలక్ష్మి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నాకు రెండు వేల పంతొమ్మిదిలో క్యాన్సర్ వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సరు. అప్పటికి నాకు డాక్టర్ గారి పరిచయం లేదు. రెండు వేల పంతొమ్మిది మొత్తం కరోనా టైం వరకు నాకు ట్రీట్మెంట్ అయ్యింది, వేరే హాస్పిటల్లో అలో అలోపతి అయ్యింది. తర్వాత పోస్ట్ క్యాన్సర్ ఎఫెక్ట్స్ కోసం ఎఫెక్ట్స్ వస్తుంటే క్యాన్సర్ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వచ్చే ఎఫెక్ట్స్కి నేను డాక్టర్ గారి దగ్గర నాకు అప్పుడు ఒకళ్ళ ద్వారా తెలిసి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఒక సిక్స్ మంత్స్ డాక్టర్ గారి మందులే వాడాను. మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి అన్ని బోలెడు సైడ్ ఎఫెక్ట్స్ అండి, నిలబడలేకపోయేదాన్ని, ఆయాసం కూడా వస్తుండేది నాకు. నేను ఆరు నెలలు వాడాను డాక్టర్ గారి మందులు, అంతా క్యూర్ అయింది నాకు. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు. నేను డాక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు ఎందుకు వస్తానంటే ఊరక నేచర్ క్యాంప్కి ఊరక ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఇప్పుడు వస్తున్నాను నేను. నేను నన్ను చూడండి, బాగున్నాను కదా ఇప్పుడు నేను. అది ఓకే, thank you.
మాది నల్లజర్ల మండలం చీపురుగూడెం అండి.
ఓకే.
ఇది మా అబ్బాయికి ఆటిజం ఏడిహెచ్డి అన్నారు, ఇంగ్లీష్ మందులు ఇవ్వన్నారండి. ఇంకా వయసు ఎదిగే కొద్దీ వస్తుందని చెప్తుంటే ఇలా మా వాళ్ళు అందరికీ తెలుసు ఆడికి ప్రాబ్లం ఉందని. మాకు తెలిసిన ఆయన ఒక ఆయన మీది వీడియో క్లిప్ ఒకటి పెట్టారు. ఆ వీడియో క్లిప్ చూసి నరసాపురాన్ని వేశారు మీరు క్యాంప్ అది. అప్పుడు అక్కడికి వచ్చామండి మేము. అక్కడి నుంచి వాడటం మొదలుపెట్టాం. ఇది ఫోర్త్ మంత్. అయితే మీ వీడియోస్ ఎప్పటికప్పుడు నేను ఫాలో అవుతుంటానండి, ప్రతిదానికి చూస్తాను, ప్రతిదీ లైక్ చేస్తూ ఉంటాను నేను.
ఓకే ఓకే ఓకే
అలాగే నాకు తెలిసిన వాళ్ళకి కూడా దాన్ని ఫార్వర్డ్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మన వల్ల ఇంకొకరికి క్యూర్ అవుతుంటే హ్యాపీ కదండి.
అవును.
అలాగే వాడుతున్నాం. మా అబ్బాయికి కూడా బాగుందండి. ఈ పూర్వం నుంచి మనకి కొండల్లో నాటిలోనే దొరికే మందులు అవి మనం జాగ్రత్తగా మనకు కూడా తెలిసి వాడుకుంటే పర్లేదు. అయితే మనం ఎవరూ ఇలాంటివి చేయలేం కాబట్టి ఈ డాక్టర్ గారికి మనం ప్రోత్సహించి మనం ఆ మందులు జాగ్రత్తగా వాడుకుని, ఈయన ఇచ్చిన మందులు మనం జాగ్రత్తగా వాడుకుని మనకున్న రోగాలను తగ్గించుకుందాం. జై ధన్వంతరి.